ఏం చేస్తున్నా?
బోండా పిండి ఉన్నదిరా, చేద్దామని. పొద్దున ఇడ్లీ పిండి మిగిలింది, డాడీకి చేయంగా బోండా చేద్దామని.
మరి దానికి ఏం చేస్తున్నవే?
డాడీకి అన్నం ఉడుకుతుంది.
బో కాలుతుంది, కాలలే.
ఓ కాలిందా?
ఏది పిండి? వావ్, ఆనియన్స్ వేసినావా మరి?
బోండా పిండి, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసిన.
మ్మ్. మ్మ్. మా మమ్మీ అయితే మాకు అన్ని హెల్తీ ఫుడ్డే పెడుతుందండి, బయట ఫుడ్ అయితే అస్సలు పెట్టదు.
ఇడ్లీ పిండి ఉంటే కొంచెం కలిపి పెట్టిన, ఎట్లా వస్తాయో చూద్దాం.
మ్మ్.
మీరందరూ ఏం చేశారు? ఆయిల్ ఈటెక్కిందా ఈటెక్కలేదా చూస్తున్నా.
మ్మ్. ఓకే మరి చేశాక చెప్పు మరి. భలే కలర్ఫుల్గా ఉన్నాయిగామా.
ఓకే అండి, బోండాలు రెడీ అవుతున్నాయి. ఇగో కొన్ని అయినాయి. ఒక వాయి చిట్టి చిట్టి బోండాలు. మైదా పిండి కాదండి ఇది, గోధుమ పిండి కలిపాను ఇడ్లీ రవ్వలో. ఎందుకంటే మైదా పిండి ఎక్కువ వాడను నేను, తక్కువ.
ఓకే మరి బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ అండి. చట్నీ చేయలేదు, చట్నీ చేయ చట్నీ పెట్టుకొని తినేటప్పుడు
ఒక డౌటామా, అడగనా? ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయే?
కడుపు పెద్దగా అవుతుంది,
నీకు తెలియదు అయితే, నీకు
అందుకనే పెద్ద పేగులకు అన్నం పోయి ఎక్కిళ్ళు వస్తాయి.
నీకు తెలియదు.
తొందర తొందర తింటారుగా వాళ్ళు.
మ్మ్.
తిన్ తింటే ఏమవుతుందంటే తొందర డైజెషన్ కాదన్నట్టు.
మరి నేను ఇప్పుడు ఏం తినలేగా.
ఫాస్ట్ ఫాస్ట్గా తింటే వాళ్ళకు జీర్ణాశయం.
ఓహో సర్లే మరి.